విస్తార పొలములో కార్యములలో
పొలములో కార్యములలో
నీ జత పని వారిగా మమ్ము నిలుపుము. విస్తార పొలములో నీ కార్యములలో, విస్తార పొలములో నీ కార్యములలో నీ జత పని వారిగా మమ్ము నిలుపుము. నీ కృపయే చాలు, నీ కృపయే చాలు, నీ కృపయే చాలు, నీ కృపయే చాలు, నీ కృపయే చాలు మాకది.
మేలు నీ కృప
అందరం అందరం పాడదాం యేసే కృపను గురించి అందరం.
మేలు, మీ కృపయే చాలు మాకది ఏ మేలు, మీ కృపయే చాలు మాకది ఏ మేలు.
ఈ నూతన వత్సరం ఓ దేవాని కనికరం, నీ కృపలో మముదాయుము దేవా నిరంతరం. ఈ నూతన వత్సరం దేవాని కనికరం, నీ కృపలో మముదాయు దేవా నిరంతరం. నీ కృపలో మముదాయు దేవా నిరంతరం. నీ కృపలో దేవా నిరంతరం, నీ కృపలో మముదాయుము యేసయ్యా నిరంతరం. ఓకే, ఈ happy new year Bethel church 2026 ఈ కేక్ ఈ రోజున మనం ఈ మొదటి రోజునే చక్కగా మనం కట్ చేస్తున్నాం. ఓకే, అలాగనే నిరీక్షణ కూడా ఈరోజు ఆ నిరీక్షణకు హ్యాపీ బర్త్డే. వాస్తవానికి రా నిరీక్షణ.
ఈరోజే తను కూడా తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంది. మొన్న స్మైలీ తన ఫంక్షన్లో బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నట్లుగా ఈ న్యూ ఇయర్లో ఆ చెల్లి యొక్క బర్త్డే కూడా ఉంది. కళ్ళు మూసుకోండి, అందరం ప్రార్థన చేద్దాం. ఈ కేక్ కొరకు ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుని కేక్ కటింగ్లోనికి వెళ్దాం. ఈ సంవత్సరం అంతా దేవుడు మనకు కేకులు కాదు కానీ ఇలాంటి మాధుర్యమైన అనుభవం మనకి ఇస్తే చాలు. హల్లెలూయా. ఇంకా రోజు కేకులు అంటే మనం తినలేం, కానీ ప్రార్థన చేద్దాం.
స్తోత్రం మా గొప్ప దేవాని కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నూతన సంవత్సరాన్ని అనుగ్రహించిన దేవుడు తండ్రి, మేము ఏపాటి వారము తండ్రి, నీ నూతనత్వాన్ని, నూతన సంవత్సరాన్ని, నూతన కాలాన్ని పొందుకోవడానికి యేసయ్యా ఏమిచ్చి నీ రుణం తీర్చలేము తండ్రి. ఈ కేక్ కట్ చేస్తుండగా ప్రభా, మొదటి గడియలు, మొదటినైన క్షణాలు ప్రభా మాధుర్యంగా ఉంటుండగా ప్రభా, అయ్యా ఇదెంత మాధుర్యంగా ఉంటుందో ప్రభా మా జీవితము, మా బ్రతుకు, ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా కూడా ప్రభా, అది చేదైనప్పటికీ నైనా మధురంగా మార్చబడును గాక, అది కీడైనప్పటికీ ఆశీర్వాదకరంగా చేయబడును గాక. అయ్యా నువ్వు మార్చే దేవుడు తండ్రి నీ కొందనాలు ప్రభా, నీవే మాధురమైన దేవుడు తండ్రి నీ కొందనాలయ్యా. నైనా నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభా, ఈ కేక్ కటింగ్ అంతటిని బట్టి ప్రభా నీ కొందనాలు చెల్లిస్తూ, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మరొక నూతన సంవత్సరాన్ని ఇచ్చావయ్యా నీ కొరకు ఉపయోగించడానికి, నిన్ను ఘనపరచడానికి మాకు నైనా సహాయము దయచేయమని, ఆశీర్వదించమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
మీ జుట్టుతో ఫిల్ ఇన్ the blanks ఆడు.
కొత్త సంవత్సరం కాబట్టి మీ నోరు తీపి చేయాలన్నదే ఉద్దేశం. అందరికీ కేక్ ఇస్తారు, కొంచెమైనా ఆ నాలుకతో అట్లా, ఎందుకంటే మీరు మొన్న క్రిస్మస్గా మరింత కేకులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కేకులు తినేశారు కాబట్టి ఈ కేక్ అందరికీ తమ్ముడు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మీరేం కంగారు పడకండి, చక్కగా అందరు తీసుకోండి, అందరు నోరు తీపి చేసుకోండి. ఈ సంవత్సరం అంతా మీ నోరు తీయగా మధురంగా మార్చబడును గాక. వద్దా? ఓకే, డ్యాన్స్ ఈ తీసేస్తే డ్యాన్స్, ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి.
బెత్లెహేములో ఆ ఊరిలో సందడి, యేసు పుట్టిన ఆ పాకలో సందడి, మరియ పుత్రుడు ఈ ధరణిలో సందడి, దేవుని వరము కరుణించెను సందడి, యూదుల రాజు నేడు పుట్టెను సందడి, ప్రజలందరికీ వెలుగు కలిగెను సందడి, యూదుల రాజు నేడు పుట్టెను సందడి, ప్రజలందరికీ వెలుగు కలిగెను సందడి, ఆడుదాము పాడుదాము ఓరన్నా.
ఓకే రైట్, మీకు కేకు వస్తుంది. ఓకే, మనకు దేవుడు ఈ 2026వ సంవత్సరపు క్యాలెండర్ని కూడా ఇచ్చారు. ఆ క్యాలెండర్స్ మీకు అందుబాటులో ఉన్నాయి. అవి కూడా మీకు ఇవ్వడానికి, మీకు దాన్ని ఇవ్వడానికి పిల్లలు రెడీగా ఉన్నారు. ఓకే, ప్రార్థన చేసి 2026వ సంవత్సరపు క్యాలెండర్ని కూడా మనం ప్రారంభిద్దాం. ఈ 2026వ సంవత్సరపు క్యాలెండర్లో అనేక వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాలన్నీ కూడా మనం స్వతంత్రించుకుందుముగాక. దేవుని యొక్క సన్నిధి మరి మన యొక్క కుటుంబాన్ని మరి నింపునట్లుగా మనం ప్రార్థన చేద్దాం. ఈ నూతన సంవత్సరపు 2026 సంవత్సరపు క్యాలెండర్ కొరకు అందరం ప్రార్థన చేద్దామా? మీరే దీన్ని ఓపెనింగ్ చేస్తుంది. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. దేవా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం, మంచి దేవుడవు తండ్రి మీకు స్తోత్రం. ఈ యొక్క తండ్రి సంవత్సరములో కూడా ప్రభువా మీరు తండ్రి అయిన యేసయ్యా తండ్రి మా సంఘములో మా సంఘ బిడ్డలకు ప్రభువా, మా గృహాలకు ప్రభువా, నీవు తన్నైన యేసయ్య ఇగో క్యాలెండర్ నాయన ఇవ్వడానికి తన్నైన యేసయ్య మీరు ఇష్టపడ్డందుకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలు నాయన, స్తోత్రాలు నాయన. ఇదిగో ఈ యొక్క సమయమందు ప్రభువా అయ్యా ఈ 2026వ సంవత్సరానికి సంబంధించిన రోజులను ప్రభువా, నెలలను ప్రభువా, వారములను ప్రభువా, అందులోని తన్నైన అందులో వాగ్దానములను ప్రభువా యేసయ్య ఇదిగో తన్నైనా మీరు ప్రభువా తన్నైనా ఈ క్యాలెండర్లో మాకు ఇచ్చారు, పొందుపరిచారు, మీకు స్తోత్రాలయ్యా. ఇదిగో తను ఈ రోజున క్యాలెండర్స్ మాకు ప్రొవైడ్ చేయడానికి యేసయ్యా ప్రభువా ఇదిగో తన్నైనా ప్రభువా మీరు కృపను చూపించారు, మీకు స్తోత్రాలు. మా సంఘాన్ని బట్టి మీకు వందనాలు. మా సంఘంలో అనేక మంది బిడ్డలు ప్రభువా ఇదిగో తండ్రి నాయన యేసయ్య ఈ యొక్క తండ్రి పండుగల కొరకు ప్రభువా వారు ధారాళంగా తండ్రి నాయన అర్పణలు అర్పించారు ప్రభువా. యేసయ్య ఇదిగో తండ్రి నాయన అయ్యా ఇదిగో మేము చెప్పిన దానికంటే ఎక్కువ ఇచ్చిన వారు కూడా ఉన్నారయ్యా. అయ్యా వారిని దీవించుదురుగాక, వారిని ఆశీర్వదించుదురుగాక. యేసయ్య ఈ రోజున మా సంఘము తండ్రి నాయన యేసయ్య ఇదిగో తండ్రి నాయన చక్కగా ప్రభువా తండ్రి నాయన యేసయ్య ప్రభువా తండ్రి నాయన అయ్యా సంతోషిస్తుందంటే మిమ్మల్ని బట్టి మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నా యేసయ్యా. ఇదిగో తండ్రి నాయన ఈ రోజున తండ్రి నాయన తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము పేరిట ఇదిగో తండ్రి ఈ నూతన సంవత్సరపు క్యాలెండర్ నాయన మేము ప్రారంభించుకుని చుండగా ఇది తండ్రి నాయన మాకు ప్రభువా మా కుటుంబాలకు అలంకారంగా, ఆశీర్వాదకరంగా, ఆకర్షణీయంగా ప్రభువా ఆత్మీయంగా తండ్రి నాయన యేసయ్య మీరు తండ్రి నాయన ఉంచి మీరే తండ్రి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకొనమని యేసయ్య పరిశుద్ధ నామాన వినయంతో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆత్మీయ తండ్రి దీన్ని లాగి మనకు దీన్ని ఓపెనింగ్ చేస్తారు. దీన్ని పట్టుకుని లాగి ఇది లాగితే వచ్చేస్తుంది. గట్టిగా మీరు చప్పట్లు కొడుతురు కానీ లాగ గట్టిగా గట్టిగా లాగండి. ఓకే, అది కూడా తీసేయండి. కట్టేయండి, ఇలా పెట్టేసి కట్టేయండి. వస్తుందా? లాగితే అయిపోయింది, సరిపోయింది. ఓకే, ఇది కూడా లాగండి. వెరీ గుడ్, రైట్, తీయండి. ఓకే, మీకు ఈ 2026 సంవత్సరపు క్యాలెండర్ని మీకు డిస్ప్లే చేస్తున్నాం. దీనికి వేరే
పతి నీవే నా యేసయ్యా.
గట్టిగా చప్పట్లు కొడుతూ ఇది మన 2026 సంవత్సరపు క్యాలెండర్.
ఓకే,
బెత్లెహేములో ఆ ఊరిలో సందడి, యేసు పుట్టిన ఆ పాకలో సందడి.
మంచిది. ఈ క్యాలెండర్తో మీ ఇల్లు చక్కగా అలంకరించబడునుగాక. దేవుని యొక్క వాక్యాలతో మీ యొక్క ఇల్లు చక్కగా దీవించబడాలని కోరుతూ ఈ యొక్క క్యాలెండర్ను మరి మీ అందరికీ కూడా తమ్ముళ్ళు మీ అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ముందైతే కేక్ తినండి, మీ నోరంతా కూడా తీపిగా చేసేసుకోండి. ఆ తర్వాత క్యాలెండర్ కూడా మీకు ఇస్తారు. నూతన సంవత్సరానికి సంబంధించిన వాగ్దానాలు కూడా మనకు ఉన్నాయి. నూతన సంవత్సరానికి సంబంధించిన వాగ్దానాలు, ఆ నూతన సంవత్సరానికి సంబంధించిన వాగ్దానాలు కూడా మీరు తీసుకొని వెళ్దురు. ఓకే.
అర్ధరాత్రి ఆ పొలములో సందడి, దూత వచ్చిన ఆ గడియలో సందడి, దూత వార్తతో ఆ గొల్లలు సందడి, యేసుని చూడ బయలెల్లిరి సందడి. దావీదు పురములోన రక్షకుడు సందడి, నేడు జన్మించినాడు దీనుడై సందడి. దావీదు పురములోన రక్షకుడు సందడి, నేడు.
యేసురాజు పుట్టాడంట, ఊరు వాడ సంబరమంట, రారండోయ్ రారండోయ్. నింగి నేల పరవశించి గంతులు వేసి ఆడేనంట, చూడండోయ్ చూడండోయ్.
యేసురాజు పుట్టాడంట, ఊరు వాడ సంబరమంట, రారండోయ్
రారండోయ్.
నింగి నేల పరవశించి గంతులు వేసి ఆడేనంట, చూడండోయ్
చూడండోయ్.
లేఖనాల నెరవేర్పే యేసురాజు పుట్టుకంట, అంబరాన్ని తాకేనంట ఈ సంబరమే. దివి భువి ఏకమయ్యే ఈనాడు, లోకాల నేలే రాజు పుట్టాడు, జగమే పులకించే ఈనాడు, ఇంటింట సంతోషం ప్రతిరోజు. ఎలో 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 ఎలే ఎలేలో, ఎలో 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 ఎలేలేలో. పరమును విడిచిన పరమాత్ముడు, పాపమే ఎరుగని పరిశుద్ధుడు, మరియకు సుతునిగా మనుచుడై భువి కరుదించిన భగవంతుడు. పరమును విడిచిన పరమాత్ముడు, పాపమే ఎరుగని పరిశుద్ధుడు, మరియకు సుతునిగా మనుచుడై భువి కరుదించిన భగవంతుడు. అంధకారమునే అంతము చేయగా సర్వ జగతికి వెలుగును పంచగా, అంధకారమునే అంతము చేయగా సర్వ జగతికి వెలుగును పంచగా, గిరిని విడిచి ధరణికొచ్చాడు.
దివి భువి ఏకమయ్యే నాడు, లోకాల నేలే రాజు పుట్టాడు, జగమే పులకించే నాడు, ఇంటింట సంతోషం ప్రతిరోజు. దివి
భువి ఏకమయ్యే ఈనాడు, లోకాల నేలే రాజు పుట్టాడు, జగమే పులకించే ఈనాడు, ఇంటింట సంతోషం ప్రతిరోజు. చరితకు ఏసే కొలమానము, దీనిలో లేదు అనుమానము. ఏసే మోక్షానికి మార్గము, నమ్మితే ఆయన నీ సొంతము. చరితకు ఏసే కొలమానము, దీనిలో లేదు అనుమానము. ఏసే మోక్షానికి మార్గము, నమ్మితే ఆయన నీ సొంతము. క్రీస్తుని జననము ఇలా ప్రత్యేకము, విడువుము పాపము ప్రభువుని నమ్ముము. క్రీస్తుని జననము ఇలా ప్రత్యేకము, విడువుము పాపము ప్రభువుని నమ్ముము. తారగ దివినందు వెలుగుము, దివి భువి ఏకమయ్యే ఈనాడు, లోకాల నేలే రాజు పుట్టాడు, జగమే పులకించే ఈనాడు, ఇంటింట సంతోషం ప్రతిరోజు. యేసురాజు పుట్టాడంట ఊరువాడ సంబరమంట రారండోయ్. నింగి నేల పరవశించి గంతులు వేసి ఆడేనంట చూడండోయ్. లేఖనాల నెరవేర్పే యేసురాజు పుట్టుకంట, అంబరాన్ని తాకేనంట ఈ సంబరమే. దివి భువి ఏకమయ్యే ఈనాడు, లోకాల నేలే రాజు పుట్టాడు, జగమే పులకించే ఈనాడు, ఇంటింట సంతోషం ప్రతిరోజు. దివి భువి ఏకమయ్యే ఈనాడు, లోకాల నేలే రాజు పుట్టాడు, జగమే పులకించే ఈనాడు, ఇంటింట.
సంతోషం ప్రతిరోజు.
ఫస్ట్ ఫస్ట్ ఎవరో చిన్నపిల్ల నిజంగానే ఏడిచిందేమో అనుకున్నాం కదా, కానీ ఇప్పటి వరకు కూడా వీళ్ళందరూ చిన్న బిడ్డలు చక్కగా మెలుకొని ఉండటం దేవునికే మహిమ. గట్టిగా చప్పలు కొడుతూ మరొకసారి ప్రభువును ఘనపరుద్దాం. ఈ అద్భుతమైన ఈ యొక్క న్యూ ఇయర్ ఆరాధనను ప్రభు మనకు అనుగ్రహించినందులకు ప్రభుకు స్తోత్ర. హల్లెలూయా. అయిపోయింది. అందరి కేకులు వచ్చాయిగా, ఎవరికి రాలే కేకు? కేకులు వచ్చిన వాళ్ళు హల్లెలూయా అనండి. Very good. Okay, మనం సరే ఇంకొక పాటకు డ్యాన్స్ చేసిన తర్వాత ఈ యొక్క సమయంలో గిఫ్ట్స్ డిస్ట్రిబ్యూషన్ ఉంటాయి. ప్రిన్సీ వాళ్ళ టీం ఉంది. ప్రిన్సీ వాళ్ళ టీంలో మహేశ్వరి వారిద్దరూ కూడా ఒక డ్యాన్స్కు సిద్ధపడ్డారు. వారు ఈ పాట అనంతరం స్మైలీ వాళ్ళేనా ఈ టీంలో ఇప్పుడు? స్మైలీ ఈ వాళ్ళు, మీరు ఒక్క నిమిషం ఇప్పుడు రెస్ట్ తీసుకున్నానా? ఈ పాట డ్యాన్స్ అయినంతరం వారు కూడా ఒక పాటకు సిద్ధపడి వచ్చారు. కాబట్టి మహేశ్వరి అలాగనే ప్రిన్సి పాప వారిద్దరు కూడా. ఓకే, హల్లెలూయా. కొత్త సంవత్సరం హల్లెలూయా చెప్పండి. కొత్త సంవత్సరం సంతోషంతో చెప్పండి. మంచిది. కొత్త సంవత్సరంలో మీరు మొహం కడుక్కోకుండానే కేక్ తినేసి సంవత్సరం అంతా ఇట్లుంటుందో ఏమో మరి తెలియదు. అయినా తీయగానే ఉంది కేకు, కొంచెం కొంచెం కదా, ఇంకా కొంచెమో మరింతో ఏదో ఒకటి తాతయ్య మొత్తానికైతే. ఓకే.
గట్టిగా చప్పట్లు కొట్టండి. క్రిస్మస్ పండగ అయిపోయిన తర్వాత కూడా వీరు చక్కగా క్రిస్మస్ పాటలకే డ్యాన్సులు వేస్తారు. కొత్త సంవత్సరం పాటలకు కూడా వీళ్ళు డ్యాన్సులు వేయుదురు గాక. హల్లెలూయా. ఓకే, ప్రభు అన్నాడు ప్రార్థన ద్వారానే కానీ మరి దేని ద్వారా దేవుని యొక్క కార్యాలు జరగవని. కాబట్టి ప్రార్థన ద్వారా.